శ్రీమాత్రే నమః. విష్ణుమూర్తి కూర్మ అవతారం ఎందుకు ఎత్తాడో తెలుసా? ఆ కథ చదివితే సకల శుభాలు పక్కా. కూర్మ అవతార విశేషాలు. కూర్మ జయంతి రోజు ఎలాంటి నియమాలు పాటించాలి? శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో రెండో అవతారం కూర్మ అవతారం. ఈ నెల మే పన్నెండవ తేదీ వైశాఖ శుద్ధ పౌర్ణమి కూర్మ జయంతి సందర్భంగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎందుకు స్వీకరించాల్సి వచ్చింది, ఆ అవతార విశేషాలు, కూర్మ జయంతి రోజు ఎలాంటి నియమాలు పాటించాలి తదితర విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం. దేవతలు శక్తిహీనులగుట. ఒకసారి దేవేంద్రుడు గర్వంతో దుర్వాస మహర్షి పట్ల అనుచితంగా ప్రవర్తించాడు. అందుకు కోపించిన దుర్వాస మహర్షి దేవతలంతా శక్తిహీనులవ్వాలని శపించారు. ఆనాటి నుంచి దేవతలు శక్తిహీనులై చివరకు దానవుల చేతిలో యుద్ధంలో ఓడిపోతారు. విష్ణుమూర్తి ఉపాయం. చివరకు దేవతలంతా శ్రీ మహావిష్ణువుకు మొరపెట్టుకోగా విష్ణుమూర్తి ఔషధాల నిలయమైన క్షీరసాగరాన్ని మథించమని, అమృతాన్ని సాధించమని ఉపాయం చెప్తాడు. క్షీరమథనం. అప్పుడు దేవతలు ఆ సమయంలో తమ కన్నా బలవంతులుగా ఉన్న దానవులతో సంధి చేసుకుని వచ్చి అమృత కలశాన్ని పంచుకోవాలని ఒప్పందం వచ్చి క్షీర మథనం మొదలుపెట్టారు. మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని వాసుకి తాడుగా చేసుకుని క్షీర క్షీరసాగరం చిలకడం మొదలుపెట్టారు. కానీ మందర పర్వతం బరువుకి సముద్రంలో మునిగిపోనసాగింది. చివరకు అమృతం సాధించలేని కార్యంగా మిగిలిపోయింది. అవతార సేకరణ. దేవదానవులు అమృతం సాధించడం కష్టంగా మారిన సమయంలో శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారం అనగా తాబేలు రూపం ధరించి మందర పర్వతం మునిగిపోకుండా తాను వీపుపై మోశాడు. ఉద్భవించిన భయంకరమైన గరళం. శ్రీ మహావిష్ణువు సహకారంతో క్షీర మథనం నిరంతరంగా కొనసాగుతుంది. ఈ మథనంలో ముందుగా లోకాలను నాశనం చేసే హాలాహలం పుట్టింది. సర్వమంగళాదేవి అనుమతితో ఆ పరమశివుడు హాలాహలాన్ని మింగి లోకాన్ని రక్షించాడు. ఆ గరళాన్ని తాను కంఠంలోనే నిలుపుకుని ఆనాటి నుంచి శివుడు గరళకంఠుడు అయ్యాడు. శుభాలనిచ్చే అద్భుతాలు. హాలాహలం తరువాత క్షీరసాగరం నుంచి వరుసగా మధువు, అప్సరసలు, కుంభము, ఉచ్చైశ్రవము, కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము, చంద్రుడు మొదలగునవి శుభాలనిచ్చే అద్భుతాలు పుడతాయి. శ్రీలక్ష్మీ జననం. క్షీరసాగరం నుంచి గొప్ప శుభ లక్షణాలతో శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ సమయంలో సకల దేవతలు లక్ష్మీదేవిని అర్చించి కానుకలు సమర్పిస్తారు. దేవేంద్రుడు శ్రీ మహాలక్ష్మిని కీర్తిస్తూ చేసిన మహాలక్ష్మి అష్టకం నేటికీ ఐశ్వర్యం కోరుకునేవారు ప్రతి శుక్రవారం పఠించడం ఆనవాయితీగా మారింది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని భార్యగా స్వీకరించాడు. అమృతం తెచ్చిన ధన్వంతరి. చివరకు ధన్వంతరి అమృత కలశాన్ని చేతపట్టుకుని బయటకు వచ్చాడు. శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో అమృతాన్ని దేవతలకు మాత్రమే దక్కేలా చేశాడు. జయంతి రోజు ఎలాంటి నియమాలు పాటించాలి? కూర్మ జయంతి రోజు విష్ణు భక్తులు ఉపవాసం ఉంటారు. అలాగే ఆ రోజంతా రాత్రి నిద్రపోకుండా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ, నారాయణ భక్తి భజనలు, కీర్తనలు చేస్తూ జాగరణ చేస్తారు. శ్రీ మహావిష్ణువు భక్తితో, శ్రద్ధతో పూజిస్తారు. ఆటంకాలు తొలగించే, ఐశ్వర్యాన్నిచ్చే కూర్మ జయంతి వ్రతం. కూర్మ జయంతి వ్రతం నియమనిష్టలతో చేసేవారికి జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం కలిగి సకల విజయాలు, శ్రేయస్సు కలుగుతాయి. ఆలయ పూజలు. కూర్మ జయంతి రోజు దేశవ్యాప్తంగా ఉన్న విష్ణు ఆలయంలో ప్రత్యేక పూజలు మరియు వేడుకలు జరుగుతాయి. కూర్మ జయంతి నాడు భక్తులు సాయంత్రం విష్ణుదేవాలయాన్ని సందర్శించి విశిష్ట పూజల్లో పాల్గొంటారు. మోక్షాన్నిచ్చే దాన ధర్మాలు. కూర్మ జయంతి రోజు బ్రాహ్మణులకు తమ శక్తి కొద్దీ విడివిడిగా దాన దాన ధర్మాలు ఆచరిస్తే మోక్షం కలుగుతుందని విశ్వాసం. కూర్మ జయంతి రోజు శ్రీ మహావిష్ణువు కూర్మ అవతార కథ చదివినా విన్నా సకల శుభాలు చేకూరుతాయని శాస్త్రవచనం. ఓం నమో నారాయణాయ నమః.